నేను 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉమెన్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నానండి. నా సర్వీస్ 3 ఇయర్స్ అవుతుందండి నేను జాయిన్ అయ్యి. నేను 3 టౌన్ పోలీస్ స్టేషన్లో నిన్న date 5/6/2021 reception duties చేస్తానండి. నేను రిసెప్షన్లో ఉన్నాను నిన్న ఈవినింగ్ 6 కరెక్ట్గా 6 ఆ టైంలో మా రైటర్ గారు వచ్చారండి స్టేషన్కి. రైటర్ గారు వచ్చి, అమ్మ ఇక్కడ రామా టాకీస్ దగ్గర గొడవ అవుతుందంట, ఒక లేడీ ఎక్కువ సౌండ్ చేస్తూ గొడవ పెడుతున్నారట, అర్జెంటుగా వెళ్ళాలమ్మా అంటే నేను రిసెప్షన్ DUTY నుంచి అక్కడ విడిచిపెట్టి ఆయనతో పాటు నేను రామా టాకీస్ దగ్గరికి వెళ్ళానండి. రామా టాకీస్ జంక్షన్ దగ్గర నేను వెళ్ళేసరికి ఒక అమ్మాయి రోడ్ జంక్షన్లో కొంచెం ముందుకెళ్తే ద్వారకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిల్చొని గట్టిగా అరుస్తుందండి. ఎవడ్రా నువ్వు, రా, పైన ఎందుకు వేస్తావు, మా ఫ్రెండ్ని విడిచిపెట్టు అన్నట్టు అసభ్యకరంగా, అంటే అసలు రెస్పెక్ట్ ఇవ్వకుండా చాలా గట్టిగా బిగ్గరగా అరుస్తుంది. అరుసిన అక్కడికి వెళ్ళేసరికి నేను కొంత క్రౌడ్ అనేది కొంచెం అక్కడ గ్యాదర్ అయి ఉన్నారు. గ్యాదర్ అయి ఉంటే అక్కడ ఉన్న ప్రజలు కూడా కొంతమంది, తర్వాత అపోలో హాస్పిటల్ స్టాఫ్ అనుకుంటా అంటే అందరికీ ఐడి కార్డులు ఉన్నాయి కొంతమంది, వాళ్ళు కూడా ఆవిడతో మాట్లాడుతున్నారు. అమ్మ నువ్వు గొడవ చేయకు అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా వాళ్ళ మాటలు కూడా ఆవిడ అసలు కేర్ చెయ్యట్లేదు. కేర్ చేయకుండా నేను విన్ను, నేను అక్కడి నుంచి కదలను, నేను తప్పు చేయలేదు, నేను వెళ్ళను, ఎవడు వాడు రానియండి, మా ఎస్ఐ గారిని పట్టుకొని చెయ్యి చూపిస్తూ వాడు దొంగన కొడుకు, నా బండి, మా ఫ్రెండ్ యొక్క బండి తీసుకొని పంపించట్లేదని చాలా బిగ్గరగా అరుస్తుంది. అరుస్తుంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకమ్మా అరుస్తున్నావు అంటే ఆవిడ చెప్పట్లేదు. మీ ఎస్ఐని రమ్మని, వాడిని రమ్మనండి, వాడిని బండి తీసుకున్నాడు, మా ఫ్రెండ్ బండి తీసుకున్నాడు అని గట్టిగా అరుస్తుంది. అరుస్తుంటే అక్కడ చుట్టూ క్రౌడ్ బాగా ఎక్కువగా గ్యాదర్ అయ్యారు. మా సిఐ గారు వచ్చారు, ద్వారకా సిఐ గారు వచ్చారు, ఎస్ఐ గారు, అందరూ అక్కడే ఉన్నాము. మా కానిస్టేబుల్స్ అందరూ ఉంటే వాళ్ళ మీదకి వెళ్తున్నారు తప్ప మేము చెప్పే మాటలు అసలు పట్టించుకోవట్లేదు. ఆవిడ కనీసం వినడానికి కూడా వినే స్థితిలో కూడా లేదు. ఆవిడ చెప్తున్నా ఎంత చెప్పినా నచ్చ చెప్పడానికి ట్రై చేసాము. మా హోంగార్డ్ గారు కూడా ఆవిడని చాలా బ్రతిమలాడారు. బ్రతిమలాడినా ఆవిడ అసలు వినకుండా ఆవిడ మీద కూడా కొంచెం జ్వరం ప్రవర్తించారు. చూడండి, ఆవిడ ఏను కూడా కట్ అయిపోయింది. ఆవిడ కూడా చూసుకోకుండా ఆవిడ అలాగే డ్యూటీలు చేస్తున్నారు, ఆవిడకి నచ్చ చెప్తున్నారు, కానీ అసలు ఆవిడ పట్టించుకునే స్థితిలో కూడా లేరు. గట్టిగా అరుస్తున్నారంటే మా ఎవరు చెప్పినా వినలేదు. ఒక ఆయన మీడియా మిత్రులు కూడా అక్కడ ఉన్నారు. ఆయన కూడా చెప్తున్నారు, అమ్మ నువ్వు సైలెంట్గా ఉండి ఏమైందని అడుగుతున్నారు. ఆయన కూడా కొంచెం సరిగా సమాధానం చెప్పకుండా ఇంకా అరుస్తూనే ఉన్నారు. అప్పుడు మా సీఐ గారు చెప్పినా వినకుండా ఉండేసరికి మా సీఐ గారు ఏం చేశారంటే, అక్కడ కర్ఫ్యూ కాబట్టి అంతమంది గ్యాదర్ అవ్వకూడదు కాబట్టి చెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంచెం అవాయిడ్ చేసినట్టు ఆవిడ అక్కడి నుంచి తీస్తే కొంచెం కూల్ అవుతుందని అనుకున్నాము. దానికోసం మా సీఐ గారు ఉత్తర్వుల మేరకు ఆవిడ కొంచెం కస్టడీలోకి తీసుకుందామని చెప్పి మేము కొంచెం నచ్చ చెప్పాము. అయినా ఆవిడ వినలేదు. వినకపోయేసరికి కొంచెం మా కొంచెం బలవంతంగా తీసుకుని వెద్దామని చెప్పేసి చిన్న ఫోర్స్ ఉపయోగించాం అంతే. ఆవిడ దాన్ని కూడా సహకరించకుండా కాలుతో తన్నేయడం అన్నీ చేశారు. మేము చాలా వరకు ప్రయత్నించాము కంట్రోల్ చేద్దామని, అది మేము కంట్రోల్ చేయలేక ఇంకా ఆవిడని అక్కడే విడిచిపెట్టేశాము. మేము వెళ్ళకముందే మా సిఐ గారు, మా ఎస్ఐ గారు అక్కడ ఉన్నారు కదా, ఆయన వాళ్ళ తాలూకు మొబైల్స్ ఇచ్చి వెళ్ళిపోమని చెప్పినా కూడా ఆవిడ వెళ్ళలేదు. వినకుండా వెళ్ళకుండా అక్కడే వైలేషన్ చేశారు. బాగా వైలేషన్ చేసేసరికి ఇంకే ఆవిడ వినకుండా అలా ఉండిపోయారు. ఆవిడ మాట మాటికి మేము ఫ్రంట్ లైన్ వర్కర్స్మి, మేము ఫ్రంట్ లైన్ వర్కర్స్మి అని అంటున్నారు. మేము ఫ్రంట్ లైన్ వర్కర్స్ కాదండి, అసలు ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో మండి రోడ్ల మీద ఉండి ఎంత కష్టపడి DUTY చేస్తున్నాం. మా ఫ్యామిలీస్ లేవండి.
తడి బట్టలతో ఇంటికి వెళ్ళి స్నానపానాలు చేసుకొని.
నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి కోవిడ్ వచ్చిందండి, కోవిడ్ వచ్చి ఇంటికి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇంత చేసినా సరే మేము కష్టపడి డ్యూటీలు చేసి మేము ఎంతో విధులు ఎంతో సక్రమంగా చేసినా సరే మేము అనవసరంగా బాధపడాల్సి వస్తుంది.
సో అందరూ.